బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులు జరుగుతున్నాయి. వెంటనే రంగంలోకి దిగింది భారత ఆర్మీ. శాంతినగర్ కు ఆర్మీ టీం చేరుకుంది. బుడమేరు పూడికతీత పనులు, సహాయక చర్యలు ఆర్మీ ఉంది. శాంతినగర్ కొత్త వంతెనపై సైనికులు మోహరించి ఉన్నారు. కాసేపట్లోనే బుడమేరు మూడో గండిని పూడ్చే ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. గండి పడిన ప్రాంతానికి ఆర్మీ బెటాలియన్ చేరుకోబోతోంది. ఇప్పటికే అన్ని వివరాలు అధికారులు వారికి అందించారు. యుద్ధ ప్రాతిపదికన గండి పూడ్చివేత పనులు అక్కడ మొదలు కానున్నాయి. దాదాపు వంద మీటర్ల మేర ఈ గండి పడింది. దీన్ని ఆర్మీ సాయంతో ఈ రోజే పూడ్చివేస్తామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
ఏదైతే మొన్న బుడమేరుకి సంబంధించి మన లెఫ్ట్ బండ్ ఏదైతే ఉందో మూడు గండ్లు దగ్గర దగ్గర రెండు వందల పది మీటర్లు పైబడి పడినటువంటి పరిస్థితి. మూడు గండ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వరద నీరంతా కూడా సింగ్ నగర్ని చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనం పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క బుడమేరుకు సంబంధించినటువంటి గండుల్ని మనం పూడ్చగలిగితేనే ఆ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపశమనం కలగజేస్తామనే ఉద్దేశంతో ఎవరైతే ఏజెన్సీలు కానీ అధికారులు కానీ అందరూ సహకారంతో చేస్తూ ఉన్నాం. ఈ మూడో గండిని కూడా ఈరోజు విజయవంతంగా దాన్ని కూడా పూడ్చిస్తామనేటువంటి నమ్మకం మాకు కలుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క గండ్లు పూడ్చడంతో పాటుగా రేపు భవిష్యత్తులో కూడా ఏదైతే ఇంకా బండ కూడా చాలా వీక్గా చాలా చోట్ల గండ్లంటే మూడు చోట్ల పడ్డాయి కానీ ఈ లెఫ్ట్ కెనాల్ లెఫ్ట్ బండికి మరి ప్రతి వంద మీటర్లకి రెండు వందల మీటర్లకి కూడా గట్లు జారిపోయాయి.
సో ఆర్మీ సాయంతో ఈ రోజే గండిని పూడ్చివేస్తామంటున్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. బుడమేరుకి మూడో గండి శాంతినగర్ దగ్గరలో పడింది. మ్యాప్ ద్వారా కూడా మనం క్లియర్ గా దాన్ని స్క్రీన్ మీద చూడొచ్చు. కవులూరు, ఎల్లప్రోలు, అదేవిధంగా రాయనపాడు చెరువు గుండా సింగ్ నగర్ కు వరద నీరు వస్తోంది. సో దీని కారణంగా కారణంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో శాశ్వత పరిష్కారం చూపించే దిశగా ప్రస్తుతానికి అంటే వరద తగ్గినప్పటికీ కూడా మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అలర్ట్ అయిన ప్రభుత్వం వెంటనే గండ్లు పూడిస్తేనే పరిష్కారం దొరుకుతుంది అని భావించి ఒకవైపు వరద వల్ల నష్టపోయిన వారికి సహాయ సహకారాలు అందిస్తూనే మరోవైపు ఆర్మీ త్రూ గండ్లు ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ కూడా పూడ్చివేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు స్క్రీన్ మీద బుడమేరు వాగు, ఆ వాగు గుండా గండి పడిన ప్రదేశాన్ని కూడా చూస్తున్నాం. అయితే ఈ గండి పడిన ప్రదేశం వల్ల అంటే అక్కడి నుంచి కవులూరు, ఎలప్రోలు, రాయనపాడు చెరువు గుండా సింగ్నగర్ కు వరద నీరు వస్తుంది. సో ఈ ప్రాంతాలన్నీ తీవ్రంగా ఎఫెక్ట్ కు గురైన ప్రాంతాలే. సో మళ్ళీ వర్షాలు పడ్డా కూడా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, వరద పోటెత్తకుండా ఉండాలంటే ముందు గండ్లు పూడ్చాలి. అదే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఒకవైపు చేస్తోంది సైమల్టేనియస్ గా. అయితే రెండు గండ్లు పూడ్చారు, ఇప్పుడు మూడో గండి పూడ్చివేతకు ఆర్మీని రంగంలోకి దింపింది ప్రభుత్వం.
చాలా కష్టపడుతున్నారండి. ఇవాళ కొంచెం వాతావరణం పొడిగా ఉండబట్టి కొంచెం వర్క్ చాలా స్పీడ్ అవుతుంది.
ఎలా ఎలా వీళ్ళు ఎక్కడి నుంచి ఫస్ట్ ఏ ఊరిలో ఎన్ని సీక్వెన్స్ చెప్పండి.
ఇది కౌలూరు నుంచి అండి, పైడూరుపాడు, ఈలప్రోలు మీదుగా రాయనపాడు మీదుగా వెళ్ళి సింగ్నగర్ టచ్ అవుతుంది. సింగ్నగర్ నుంచి విజయవాడ సిటీకి వెళ్తుంది ఫ్లడ్ అండి.
ఇప్పటికీ సింగ్నగర్, జక్కంపూడి, వైఎస్ఆర్ కాలనీ, పాయకాపురం కండ్రిగ నీటిలోనే ఉన్నాయి. ఇక్కడ నీటిని ఎత్తిపోయాలంటే పైనుండి వరద తాకిడి ఆగాలి. అక్కడ ఆగాలంటే బుడమేరు మూడో గండిని పూడ్చాలి. అక్కడ పూడ్చివేత పూర్తి కావాలంటే బుడమేరులో వరద ఆగాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దించింది. మొన్న వాయనాడులో ఏ విధంగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారో ఇక్కడ కూడా అంతే వేగంగా సమర్థవంతంగా చేస్తారని ప్రభుత్వం పూర్తి విశ్వాసంతో ఉంది.
ఓకే, ముగ్గురు అక్కడ.